కడియం మండలం కడియపులంక సర్పంచ్ ఉప ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో మొదటి రోజు ఒక నామినేషన్ దాఖలు అయింది. బీసీ మహిళకు రిజర్వ్ అయిన ఈ సర్పంచ్ పదవికి మారిశెట్టి పద్మావతి బుధవారం నామినేషన్ పత్రాన్ని స్టేజ్ ఒకటి అధికారిగా నియమించబడ్డ కడియం ఎంఈవీ మణికుమార్, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారిగా ఉన్న ఇన్ఛార్జ్ పంచాయతీ కార్యదర్శి అయిన విల్లి శ్రీనివాసరావులకు అందజేశారు. జనసేన పార్టీ నుంచి జడ్పీటీసీగా, కడియపులంక సర్పంచ్గా గెలుపొంది అకాల మృతి చెందిన మార్గాని కుమార్తె అయినటువంటి పద్మావతికి గ్రామస్తులు మద్దతు పలికి పోటీలో నిలబెట్టారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో పద్మావతికి మద్దతుగా రాష్ట్ర టీడీపీ తెలుగు రైతు ఉపాధ్యక్షులు మార్గాని సత్యనారాయణ, ఇన్ఛార్జ్ సర్పంచ్గా ఉన్న పాటంశెట్టి రాంజీ, మండల పరిషత్తు ఉపాధ్యక్షులు పంతం గణపతి, వార్డు సభ్యులు మార్గాని ఏడుకొండలు తదితరులు ఉన్నారు. ఏకగ్రీవం దిశగా సర్పంచ్ ఎన్నిక. కడియపులంక గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవం అయ్యేలా మంతానాలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. సర్పంచ్ అభ్యర్థిని మారిశెట్టి పద్మావతి తరపున ఆమె తండ్రి పంచాయతీ వార్డు సభ్యుడు మార్గాని ఏడుకొండలు పార్టీలకతీతంగా పలువురు పెద్దలను కలిసి ఏకగ్రీవానికి సహకరించాలని అభ్యర్థిస్తున్నట్లు వినికిడి. కొద్ది నెలలు మాత్రమే పదవీకాలం మిగిలి ఉండడం, కూటమికి అనుకూల పంచాయతీ కావడం, గ్రామ పెద్దల సహకారంతో మారిశెట్టి పద్మావతి ఏకగ్రీవం అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయని పలువురు నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు.